నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము రోమాపత్రిక 13వ అధ్యాయము 10వ వచనం. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనుక ప్రేమ కలిగియుండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేమ పొరుగువానికి కీడు చెయ్యదు. ప్రేమ అనుకూలమైన ఆదేశాల వలన మాత్రమే కాక ప్రతికూలమైన ఆదేశాల వలన కూడా నెరవేర్చబడుతుంది. ఎలాగంటే అది మానవ స్వభావంను అనుసరించి పాపం, స్వార్థం అనే వాటిని పరిగణలోనికి తీసుకుంటుంది. 10 ఆజ్ఞలలో 8 వ్యతిరేకమైనవి. ఎందుకంటే పాపం సహజమైనది కానీ మంచి అలా రాదు. క్రైస్తవ ప్రేమకు ఉండవలసినది మొదటి రుజువు పాపం నుండి తొలగిపోవడం, పొరుగువానికి హాని, దుఃఖం కలిగించే పనులు మానుకోవడం. క్రైస్తవ నీతి లోకానికి సానుకూలంగానే ఉండాలనే వాదన అసత్యం. అలాంటి వాదన శారీరక కోరికలను అదుపు చేసే ఆంక్షల నుండి స్వతంత్రులవ్వాలనే కోరుకునే సమాజం యొక్క వాదనపై ఆధారపడి ఉంది. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షలో.